మీకున్న వాస్ట్ ఎక్స్పీరియన్స్ ఆఫ్ 25 ఇయర్స్లో ఒక స్టూడెంట్ స్టార్ట్ చేసే ముందు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి ప్రిపరేషన్స్ చేయాలి, మీరేమనుకుంటున్నారు sir?
And also to add up, మీరు బేసిక్గా నేను వినింది అయితే మా ఫాదర్ దగ్గర నుంచి కానీ ఇంకా వేరే వాళ్ళ దగ్గర నుంచి they say మీరు ఒక మనిషిని చూడంగానే ఈ మనిషికి ఆ క్యాపబిలిటీ ఉందా లేదా అన్నది మీరు చెప్పేస్తారంట కదా సార్, అది ఎలా చెప్పగలుగుతున్నారు అని నా question sir.
చెప్పండి.
Please can you just
ఇక్కడ యాక్చువల్గా మీ ఇద్దరు అడిగిన రెండు ప్రశ్నలకి సమాధానం చెప్తాను.
okay sir.
First సకులు అడిగినట్టుగా ఒక స్టూడెంట్ దిగడానికి ముందు నేనేమంటానంటే, అంటే మీరు చెప్పిన వాటితో పాటు,
అవును సార్. ఓకే
అవును సార్.
అంటే మీ ఇద్దరు ఇచ్చిన లిస్టుతో పాటు
ఓకే సార్. అవును
అవును
అంతే తప్ప అవి కావని కావు.
sir. This is what the mentor does sir. This is what the mentor actually does.
Exactly. అందుకే నేను భలే గుర్తు చేశారు మీరు. నేను అందుకనే ఎవరైనా స్టూడెంట్ నా దగ్గర మెంటరింగ్ వస్తే ఫస్ట్ ఏమంటానంటే, మీరు అంతవరకు ఏం చదివారో అక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం అంటాను నేను.
అంతే సార్. అవును సార్.
అదంతా వేస్ట్ అను.
అవును సార్.
లేదా మీరు ఆల్రెడీ ఎవరి దగ్గర మెంటరింగ్ తీసుకుంటే తీసుకును, సగం తీసుకును. ఉదాహరణ, నేను ఒక స్టూడెంట్ నా దగ్గర వచ్చారు, ఆయన ఆల్రెడీ వేరే ఒక మ్యామ్ దగ్గర మెంటరింగ్ తీసుకున్నారట.
అవును. అవును sir.
What are the reason, maybe 3 నెలల తర్వాత ఏదైనా మానేశాడు.
అవును సార్.
సో నా దగ్గర వచ్చాడు. నేను ఏమన్నానంటే, ఆవిడ దగ్గర నువ్వు మానేయడానికి కారణం ఆవిడ కాకపోతే, అంటే ఆవిడ మీద నీకేమి మెంటరింగ్ పట్ల డిసాటిస్ఫాక్షన్ లేకపోతే మాత్రం కంటిన్యూ చేయరని అన్నాను.
అవును సార్. డిసాటిస్ఫై. అవును సార్.
2 రీజన్స్. ఒకటేమో అక్కడ ఫీజు ఆల్రెడీ కట్టావు కాబట్టి, రెండు ఆవిడ కొంత నేర్పారు నీకు, నన్ను దగ్గరికి వచ్చి అనవసరంగా నువ్వు రెండు చోట్లద్దు.
అవును. అవును సార్. మళ్ళీ మొదటి నుంచి.
సో అందుకని మెంటర్ ఎప్పుడూ కూడా స్టూడెంట్ తోటి డైలాగిక్ వేలో ఉండాలి.
అవును సార్.
సరే, ఒక స్టూడెంట్ దిగే ముందే సివిల్ సర్వీసెస్లో లోతెంత తెలుసుకోవడానికి నేను చెప్పే మొట్టమొదటి ఏంటి అంటే, నీ ఫినాన్షియల్ సపోర్ట్ ఎంత ఉంది.
ఓకే.
Okay sir.
ఎందుకని నువ్వు గ్రాడ్యుయేషన్ అయిపోయిన తర్వాత ఏ జాబు చేయకుండాను, సరే చేస్తావు జాబ్ చేస్తున్నావు, మొత్తం మీద you are aiming at civil services.
అవును సార్.
ఇక్కడ అట్లీస్ట్ 2 ఏళ్ళు ఉండాలి లేదా 3 ఏళ్ళు ఉండాలి. సో ఈ 2-3 ఏళ్ల పాటు ఎంత ఖర్చు అవుతుందో ముందు రాసుకో. ఒక ఇల్లు కట్టడానికి ముందు స్పష్టంగా ఒక బిల్డర్ చెబుతాడు ఇంత ఖర్చు అవుతుంది, దానికన్నా 10% 15% ఎక్కువే ఖర్చు అవుతుందని డిసైడ్ అవ్వాలి మనం.
అవును సార్. ప్లానింగ్ వేస్తాం కదా సార్. ప్లాన్ ఎక్కువే అవుతుంది. అవును సార్.
అవును సార్.
అట్లా ఎంత ఖర్చు అవుతుంది, ఫీజు ఎంత ఖర్చు అవుతుంది, ఆఫ్లైన్ అయితే ఎంత అవుతుంది, ఆన్లైన్ అయితే ఎంత అవుతుంది, హాస్టల్ అయితే ఎంత అవుతుంది, బుక్స్కి ఎంత అవుతుంది, మెంటర్షిప్కి ఎంత అవుతుంది, టెస్ట్ సిరీస్కి ఎంత అవుతుంది, మెటీరియల్స్కి ఎంత అవుతుంది, ఇతరత్ర ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ ఎంత ఖర్చు అవుతుందో ఒక పక్కన రాసుకో. నాకు తెలిసి దానికన్నా ఒక 20% ఎక్కువ ఖర్చు అవుతుందని డిసైడ్ అవ్వు.
సార్.
నీ బడ్జెట్ తెలియకుండా మాత్రం సినిమా తీయడానికి వెళ్ళకు.
ఓకే.
సగం తీసి చాలామంది స్టూడెంట్స్ మీరు కావాలంటే చూడండి, ముందు ఆవేశంలో ఫీజు కట్టేసి ఓ 10,000 15,000 20,000 కట్టేసి ఆ తర్వాత రాలిపోయే పువ్వు నీకు రాగలింది కానీ పాట పాడుకుంటారు.
అవును సార్. అవును.
That's not good. రెండు వచ్చేసి ఎంతకాలం ఉండాలనుకుంటున్నావు నువ్వు? 2 ఏళ్ళ, 3 ఏళ్ళ, 4 ఏళ్ళ వచ్చేంత వరకు ఉంటావా? లేదు సార్ నేను ఒక 2 ఏళ్ళు 3 ఏళ్ళు ట్రై చేయాలనుకుంటున్నాను అన్నంతవరకు ఉంటావా?
ట్రై చేస్తాను. అవును.
మూడవది, ఎప్పుడు పట్టుకోవాలో తెలియాలి, ఎప్పుడు వదలాలో కూడా తెలియాలి.
వదలాలి. అవును సార్.
మీకు సన్ ఆఫ్ సత్యమూర్తి సినిమాలో డైలాగ్
అవును.
అవును సార్.
ఉంటుంది, ఓకే, వదలడం ఎప్పుడో తెలిస్తే కనుక రావణాసురుడు సీతమ్మ చేయి వదులుంటే ప్రాణాలతో బతికి బట్టకట్టేవాడు.
అవును సార్. ఎప్పుడు తెలుసా? ప్రాణం. అవును సార్.
అవును.
అందులో ఈ సివిల్ సర్వీసెస్ ఫీల్డ్లో ఎన్నాళ్ళు ఉండాలి అనే దాంతోపాటు, ఎన్నేళ్ళు ఉండాలి అనే దాంతోపాటు, అవసరమైతే ఇది నాదిగా, ఇది not my cup of tea అంటే వదిలేయగలిగిన మెంటల్ స్టామినా కూడా ఉండాలి.
ఉండాలి. మా కప్ ఆఫ్ టీ. అవును సార్.
అవును సార్.
ఎందుకంటే దాన్నే మీరు చెప్పారు.
అవును సార్, చెప్పాను సార్.
సో ప్లాన్ బి ఉండాలా లేదా అనేది పక్కన పెడితే, అవసరమైతే ఇది రాకపోతే నాకేమీ పర్లేదు రా బై అనుకోగలిగి ఉండి ఉండాలి.
అవును సార్. అవును సార్.
తరువాత వచ్చేసి నేను బలంగా నమ్మేది ఏంటంటే you should be studious. పుస్తకాలంటే ప్రేమ, చదవాలనే కోరిక, మంచి నాలెడ్జ్ నేర్చుకోవాలనే తపన,
అవును.
అవును సార్.
ప్రపంచంలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనే ఉత్సుకత, ఇవన్నీ ఉండాలి.
అవును.
అంతేగాని పుస్తకం ఓపెన్ చేస్తూనే చదవాలా ఇప్పుడు అనేవాడు అయితే ఇందులో దిగద్దు, వేస్ట్, దానివల్ల ఉపయోగం లేదు.
ఎప్పుడు క్లోజ్ చేస్తాను. అవును సార్.
నాకు తెలిసి to the best of my knowledge పుస్తకం నీ ప్రియుడు లేదా ప్రియురాలు అవ్వాలి.
ప్రియురాలు.
The romantic involvement of the studies, అందులో లీనమైతే నీకు చాలా ఆనందం కలగాలి.
అవును sir.
అవును సార్.
ఇంకా లాస్ట్ది నా నుంచి చెప్పగలిగేది ఏంటంటే, ఒక స్టూడెంట్ ఇందాక మీరు కూడా చెప్పారు యాక్చువల్గా, తన ఐక్యూ లెవెల్ ఏంటో తెలుసుకోగలిగి ఉండాలి.
అవును sir.
Self check, self analysis, ఇది కంపల్సరీ. ఇంకా మీరు అడిగారు, ఒక స్టూడెంట్ చూసిన వెంటనే ఎలా చెప్తారు? చూసిన వెంటనే చెప్పడానికి ఇక్కడ ఏమీ పామిస్ట్రీ కాదు, న్యూమరాలజీ కాదు, ఫేస్ రీడింగ్ కాదు, లేకపోతే జాతకాలు కాదు, అంజనం వేసి అబ్రకదబ్రాలు కాదు.
అవును.
కామన్ సెన్స్ అంతే, అబ్జర్వేషన్ అంతే.
ఓకే.
ఒక స్టూడెంట్ తోటి ఒక 15-20 నిమిషాలు నేను మాట్లాడినప్పుడు నేను వేసే కొన్ని ప్రశ్నలు, ఉదాహరణకు ఒక స్టూడెంట్ నా దగ్గరికి వచ్చి కూర్చున్నారు. నేను ఫస్ట్ మీ నాన్నగారు ఏం చేస్తున్నారంటాను నేను.
అవును.
సో నేను మీ నాన్నగారు ఏం చేస్తున్నారు అన్నప్పుడు నేను రీసెంట్గా జరిగిన ఎగ్జాంపులే చెప్తాను, కొంచెం టైం తీసుకున్నా సరే. ఒక స్టూడెంట్ నా దగ్గరికి వచ్చారు. నేను మామూలుగా నా దగ్గరికి ఒక స్టూడెంట్ వచ్చినప్పుడు గూగుల్ ఫామ్ ఒకటి ఫిలప్ చేయిస్తాను నేను.
Okay. Okay sir.
నేను రీసెంట్గా జరిగిన ఒక స్టూడెంట్ వచ్చాడు, నన్ను కలవడానికన్నా ముందు గూగుల్ ఫామ్ ఇస్తాను, దాదాపు 40-50 ప్రశ్నలు ఉంటాయి అందులో.
Okay sir.
ఓహోహో!
ఆ గూగుల్ ఫామ్ను వాళ్ళు ఫిలప్ చేసి ఇస్తే ఆ గూగుల్ ఫామ్ నేను చూస్తే అప్పుడు పర్సనల్ అపాయింట్మెంట్ వీడియో కాల్ కానీ ఇస్తాను, లేదా
ఓకే.
Okay sir.
Video call కావచ్చు, పర్సనల్ అపాయింట్మెంట్ కావచ్చు. ఒక స్టూడెంట్ వచ్చారు పర్సనల్ అపాయింట్మెంటే. నేను అడిగాను, మీ నాన్నగారు ఏం చేస్తారు? అతను నాతో అన్న సమానం చూడండి, నేను ఆల్రెడీ గూగుల్ ఫామ్లో రాశాను కదా సార్. నిజమే పాపం, నేనే అంతే కదా, గూగుల్ ఫామ్లో వాళ్ళ ఫాదర్ ఏంటి, ఫాదర్ గూగుల్ ఫామ్లో రాశాను సార్ నేను ఆల్రెడీ అన్నా.
హ్మ్. హ్మ్. అవునులెండి సార్. ఆ! మదర్ ఏంటి బేసిక్ డీటెయిల్స్.
అవునా, అయినా చెప్పబోయా.
హ్మ్.
తర్వాత మీ మదర్ ఏం చేస్తారు?
హ్మ్.
అది కూడా నిజానికి గూగుల్ ఫామ్లో రాసిందే పాపం.
హ్మ్.
సరే, అతను చెప్పాడు. తర్వాత ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఏంటి, తర్వాత ఏమే ఇప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్లో government is from Andhra, so మారింది కదా అప్పుడే దాదాపు 8
Okay sir.
హ్మ్.
నెలలు 10 నెలలు
అవును.
హ్మ్.
దాదాపుగా అవుతుంది. So what is your opinion on that? అప్పుడు అన్నాను, సార్ మనకి రాజకీయాలు ఎందుకు సార్ అన్నాడు.
హ్మ్. హ్మ్.
సో తర్వాత ఏమయ్య ఇప్పుడు బుక్స్ ఏమైనా చదువుతావా? చదవను సార్.
హ్మ్.
రోజుకి ఎన్ని గంటలు చదువుతావు? 3 నుంచి 4 గంటల కన్నా చదవలేను సార్. ఇంటర్మీడియట్ ఎంత పర్సంటేజ్ వచ్చింది, డిగ్రీ ఎంత, అదే అతను బీటెక్ ఎంత పర్సంటేజ్ వచ్చింది, క్యాంపస్ రిక్రూట్మెంట్కి ఎందుకు వెళ్ళలేదు, మనకేం రాలేదు సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంగ్లీష్ బాగా మాట్లాడగలవా? తెలియదు సార్. ఓకే, ఎన్నాళ్ళు ఇందులో ఉండాలనుకుంటున్నావు నువ్వు? ఇది సివిల్ సర్వీసెస్ ప్రిపరేషన్లో నేను ఒక 1 year 2 years ఉంటాను సార్.
Civil service.
1 year 2 years తర్వాత మరి రాకపోతే ఏం చేస్తావయ్యా? ఎందుకు రా సార్, 2 years వచ్చేస్తుంది కదా.
హ్మ్.
ఇవన్నీ మీరు గమనించండి.
అవును సార్.
అవును సార్.
ఈ సివిల్ సర్వీసెస్ అనేది 2 ఏళ్లలో రాదని, రాకపోయే అవకాశం ఉందని, ఓకే, రోజుకి 3 గంటలు చదివితే సరిపోదని, పుస్తకాలకు పెద్దగా ఇష్టం ఉండదని, ఇవన్నీ అబ్జర్వ్ చేయడం ద్వారా ఆంధ్రప్రదేశ్లో గవర్నమెంట్ మారితే మనకెందుకు సార్ అన్నాడంటే, అట్లీస్ట్
రాదా? ఆ! అవును సార్. ఆ! ఆ! అవును సార్.
అవును సార్.
ఆ!
అంటే సివిల్ సర్వీసెస్ ఫీల్డ్లోకి ఎంటర్ అవ్వడానికన్నా ముందే అతని యొక్క బేసిక్ మన సెల్ ఫోన్ ఫ్యాక్టరీ సెట్టింగ్స్ లాగా ఆ ఫ్యాక్టరీ సెట్టింగ్స్ ఏంటో నాకు అర్థమైతే ఇతను ఎన్ని యాప్లు వేసుకోవాలి, ఎంత మెమరీ కార్డులు వేసుకోవాలి, ఎంత అదనపు సిమ్ లేకపోతే
ఆ! అవును సార్. అవును సార్. ఆ! ఆ!
అవును.
ఎస్డిఎంలో వేసుకోవాలి, ఎన్ని వేసుకో ఉంటే అవ్వడానికి ఎంత ఖర్చు అవుతుంది, అంత ఖర్చు అవుతున్నప్పుడు ఏమో మదర్ ఏమో హౌస్ వైఫ్ అట, ఫాదర్ ఏమో రిక్షా పుల్లరట, ఈ రెండింటికి సరిపోతుందా పాపం?
ఎంత ఖర్చవుతుంది?
సరిపోకపోతే మరి ఏం చేయాలి? ఇతను ఒక 10,000 5,000 పెట్టి కోచింగ్ జాయిన్ అయిపోయి ఆ తర్వాత మధ్యలో ఆపేస్తాడా?
హ్మ్.
ఇతనికి అసలు పూర్తి పట్టుదల ఉందా లేదా? ఇతనికి ఒక తాడో పేడో తేల్చుకునేంత ఉందా లేదా? ఇందాక మీరు చెప్పినట్టుగా ఒక మోటివ్ ఏంటి?
అవును సార్.
అవును సార్.
మా నాన్న అన్నాడని, మా అయ్య చెప్పాడని, లేకపోతే ఎవరో ర్యాంక్ వచ్చారని అని అనుకుంటున్నాడా?
మా
ఇంటర్నల్ మోటివేషన్ ఎంతవరకు ఉంది, అవేర్నెస్ ఎంతవరకు ఉంది, అక్వైంటెన్స్ ఎంతవరకు ఉంది, ఫినాన్షియల్ సపోర్ట్ ఎంతవరకు ఉంది, ఫ్యామిలీ సపోర్ట్ ఎంతవరకు ఉంది, అసలు అతనికి రిసీవింగ్ కెపాసిటీ ఎంతవరకు ఉంది, ఆర్గ్యుమెంట్గా మాట్లాడుతున్నాడా, అడోమెంట్గా మాట్లాడుతున్నాడా, సబ్మిసివ్గా మాట్లాడుతున్నాడా, సరెండరే మాట్లాడుతున్నాడా, సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో మాట్లాడుతున్నాడా, కమ్యూనికేషన్ స్కిల్ ఎలా ఉంది, క్లారిటీతో మాట్లాడుతున్నాడా, బీటింగ్ అరౌండ్ the bush మాట్లాడుతున్నాడా, అతని బాడీ లాంగ్వేజ్ ఎలా ఉంది, అతను వచ్చిన విధానం ఎలా ఉంది, అతను వేసుకున్న షర్టు లేకపోతే ప్యాంటు షర్ట్ ఎలా ఉంది, అసలు ఏ ఫార్మల్ డ్రెస్లో వచ్చాడు, ఏ ఇన్ఫార్మల్ డ్రెస్లో వచ్చాడు, అతను వచ్చిన తర్వాత ఏ విధంగా నా రూమ్లోకి వచ్చాడు, ఇన్ని రకాలుగా అబ్జర్వ్ చేస్తే నేనే కాదు మీరు కూడా చెప్పచ్చు.
హ్మ్. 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 <chuckles>
కాకపోతే ఇక్కడ పాయింట్ ఏంటంటే ఐఏఎస్ అవుతాడా లేదా అని నేను చెప్పను. నిజానికి అవగలిగే మెటీరియలా కాదా
అవును సార్. అవ్వగల
అవును.
చెప్తాను.
మెటీరియలా కాదా అని చెప్తారు.
అవును సార్.
అంతే.
సానబెట్టాలా, పెడితే అవడా, పెడితే అయ్యే అవకాశం ఉందా?
అవును సార్. ఆ! ఉందా?
అందు నేనేమంటానంటే ఐఏఎస్ అవుతాడా లేదా అనే దాంట్లో ఇతను మెటీరియల్ అవునా కాదా అని చెప్పడం మాత్రమే కాదు. ఒకవేళ ఐఏఎస్కి ఇతను సూటబుల్ మెటీరియల్ కాకపోతే నేను ఏ ఫీల్డ్లో అతను ఎదుగుతాడో చెప్తాను.
అవును. ఆ!
అతను ఏ ఫీల్డ్, మొన్న
అవును సార్.
అవును సార్.
ఒక అమ్మాయి ఒక ఆవిడ వచ్చారు యాక్చువల్గా, వాళ్ళ అమ్మాయిని జాయిన్ చేయడానికి వచ్చారు.
హుహు.
ఆవిడ చెప్పడం మొదలుపెట్టారు. యాక్చువల్ ఆవిడ ఎప్పుడు ప్రిపేర్ అయ్యారట, she house wife.
oh! Okay.
నేను చెప్పాను, ఆవిడ ఒక అరగంట గంట మాట్లాడుతున్నారు యాక్చువల్గా ఆ అమ్మాయి వాళ్ళ మదరు. నేను చివరిలో ఆ మదర్కి ఏం చెప్పానంటే, ఏమన్నా మీరేమనుకోనంటే ఇవాళ ఎలాగో యూట్యూబ్లో ఏవో ఉన్నాయి, లేదా మీరు ఉండేది హైదరాబాద్ వాళ్ళు, హైదరాబాద్లోనే ఎనీ కోచింగ్ సెంటర్లో కంటెంట్ రైటర్గా కానీ
హ్మ్. హ్మ్. హ్మ్.
అవును సార్.
కౌన్సిలర్గా కానీ, ఫ్యాకల్టీకి పనిచేయరు ఆవిడ, బట్ కౌన్సిలర్గా కానీ కంటెంట్ రైటర్గా కానీ, లేదా స్టూడెంట్స్కి గైడెన్స్ ఇచ్చే ఒక గైడ్గా కానీ, ఎనీ కోచింగ్ సెంటర్లో జాయిన్ అయితే మీకు నెలకు ఒక 40,000 వస్తాయమ్మా అన్నాను.
అవును సార్. హ్మ్. గైడెన్స్. హ్మ్. హుహు.
ఆవిడ అదేంటి సార్ మీరు ఎలా చెప్పగలరు? సరే ఎలా చెప్పగలరో తర్వాత చూద్దామమ్మా. ఎందుకంటే ఆవిడ అంతకుముందు ప్రిపేర్ అయ్యారు, ఆవిడకి మన general studies, economics, geography, NCERT పుస్తకాలు, Laxmikanth book, Ramesh Singh book, economic survey అంటే ఏంటి, బడ్జెట్ అంటే ఏంటి, ఇవన్నీ తెలుసు.
ఆ!
వాళ్ళ అమ్మాయిని జాయిన్ చేసేందుకు ఆవిడ గత 4 ఏళ్ళుగానో 3 ఏళ్ళుగానో ఆమె బీటెక్ ఫస్ట్ ఇయర్లో ఉండగానే ఈవిడ ఆల్రెడీ నాకు తెలిసి పుస్తకాలు చదవడము, రాయడము, చూసుకోవడము, నేర్చుకోవడము, తెలుసుకోవడము, ఎవరు ఏంటో అడగడము చేస్తున్నారు ఆవిడ.
నా ప్రిప్ స్టార్ట్ చేశారు. అవునండి.
సో కూతుర్నేమో కోచింగ్లోను, ఈవిడేమో కోచింగ్లో ఫ్యాకల్టీగాను గైడ్గాను నిజంగా జాయిన్ అయ్యారు ఆవిడ మొన్న.
<chuckles> ఓహ్!
సో ఇవన్నీ ఏంటంటే అబ్జర్వేషనే.
That's అవును.
ఇందాక మీరు అన్నట్టుగా నిన్ను నువ్వు అబ్జర్వ్ చేసుకో, లేదా నువ్వు ఒక గురువుకి సరెండర్ అయితే ఆయనైనా అబ్జర్వ్ చేసి పెడతారు.
అవును సార్.
కానీ ఆ జెన్యూనిటీ ఉందా లేదా గురువుకి అన్నదే పాయింట్.
ఆ!
అట్లా అది నేను ఎప్పుడు కూడా నా దగ్గరే జాయిన్ అవ్వని ఎప్పుడు అన్నాను.
అవునవును. హ్మ్. అవును సార్.
నా ఇన్నేళ్లలో నాకు తెలిసి ఎప్పుడూ కూడా నా దగ్గరే జాయిన్ అవ్వండి అనే పదం 99% నేను వాడను.
హ్మ్. ఆ! అవును.
ఎవరైనా ఒకళ్ళిద్దరు ఈ మెటీరియల్ నాకే సూట్ అవుతారంటే మాత్రం నేను ఒక స్టెప్ దిగైనా సరే మీరు నా దగ్గరే జాయిన్ అవ్వండి అని చెప్పి కొంచెం నొక్కి చెప్తాను.
హ్మ్.
రెండు ఉంటాయి యాక్చువల్గా. సో ఇవన్నీ తెలుసుకుంటే సివిల్ సర్వీసెస్లో దిగే ముందే లోతు తెలుసుకుంటే కనుక ఖచ్చితంగా ముందుగా తెలుసుకో మునిగే లోతెంతో, కడదాకా సాగదు వేట నట్టేట మునిగాక, కాబట్టి తెలుసుకుంటే బాగుంటుంది.
అవును సార్.